సినీ నటి కల్పిక మరోసారి వార్తల్లోకి నిలిచారు. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్లోని ఓ రిసార్ట్లో ఆమె సిబ్బందితో దురుసుగా ప్రవర్తించి హంగామా చేశారు. రిసార్ట్ మేనేజర్ కృష్ణ సిబ్బందిపై మండిపడ్డారు. మెనూ కార్డ్, రూమ్ కీస్ మోహంపై విసిరేసి బూతు పురాణం స్టార్ట్ చేశారు. సిగరెట్స్ ఏదిరా అంటూ రిసార్ట్ సిబ్బందిపై కల్పిక అరిచారు. కేవలం నలభై నిమిషాలలో రిసార్ట్ మొత్తాన్ని అల్లకల్లోలం చేసేసింది. తను ఎలాంటి తప్పు చేయలేదని, రిసార్ట్ సిబ్బంది తనతో తప్పుగా ప్రవర్తించారని బుకాయించింది. ఇప్పుడే కాదు, గతంలో కూడా కల్పిక ఇలానే ఓ పబ్బులో రచ్చరచ్చ చేసింది. ఇదిలా ఉండగా ఇటీవల ప్రిజం పబ్బులో నటి కల్పిక సిబ్బంది పట్ల అసభ్య ప్రవర్తన చేసిందని పబ్బు యాజమాన్యం గచ్చిబౌలి పిఎస్లో ఫిర్యాదు చేసింది. ప్లేట్స్ విసిరేయడం, సిబ్బందిని బాడీ షేమింగ్ చేసిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. నటి కల్పిక ఇటీవల తన బర్త్డే సందర్భంగా ప్రిజం పబ్బుకు వెళ్ళింది. అక్కడ అర్ధరాత్రి వరకు ఉండి బర్త్డే వేడుకలను ఫుల్గా ఎంజాయ్ చేసింది. అనంతరం పబ్బు ముగింపు సమయంలో డిజర్ట్ విషయంలో ఆమె అభ్యంతరం తెలిపింది. దీంతో కల్పికకు పబ్బు సిబ్బందికి మధ్య గొడవ జరిగింది. అదే సమయంలో కల్పిక తన ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టింది. దీంతో ఈ గొడవ మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో ఆమెపై పోలీస్ కేసు నమోదైంది.